మా అన్న ఫోన్ చేసి సిటీ త్వరగా వచ్చారా, పెళ్లి ఉంది సాయంత్రం అన్నాడు. రెండున్నరకు బండి పెడితే రెండున్నర నాలుగు ఆ టైంకి అయితే బండి రెడీ చేసి ఇస్తాడు. సిటీలో అన్ని బేరాలు తిరిగాని పెళ్లి బేరం తప్ప అది కూడా తిరిగేద్దాం రండి. డబల్ టేప్ తో అన్ని గట్టి గంటిచ్చేసాడు. పీక్కున్నప్పుడు ఉంటది మా అన్నకి. డెకరేషన్ కానీ నచ్చితే చెప్పండి, పిన్నిడ్ కమెంట్ లో అడ్రస్ పెడతాను, మీ పెళ్లిళ్ళకి ఉపయోగపడతాయి. పెళ్లి కొడుకు ఫోన్ చేసి అడ్రస్ పెట్టాను, అర్జెంట్ గా అక్కడికి వచ్చామన్నాడు. సరే పెళ్లి భోజనాలు కట్టుకుంటాయి కదా అని ఒకసారికి అయితే బయలుదేరాను. మన కస్టమర్ బుక్ చేసుకున్న ల్యాంబర్గిని నేను సైడ్ లో పార్క్ చేసి, సార్ మీరు ఇచ్చిన లొకేషన్ అయితే రీచ్ అయిపోయింది సార్ అని సార్ అయితే ఒక ఫోన్ కొట్టి మండపం పేరు అయితే గుర్తు పెట్టుకోండి, ఫామ్ హౌస్ కలెక్టివ్ అని గూగుల్లో కొట్టగానే వచ్చేద్దండి. నేను ఇంకేదో పెద్ద కళ్యాణ మండపంలో చేసేసుకుంటున్నాడేమో అనుకున్నానండి. ఓపెన్ ప్లేస్ లో మంచి డెకరేషన్ చేసి అబ్బబ్బా సూపర్ ఉందరా అనాల్సిందే. లైటింగ్ తో ఇంకా అద్భుతంగా ఉంటది. నాకు వీలు కుదిరితే చూపెడతా. పెళ్లి కొడుకును ఊరేగించుకుంటూ తీసుకురావడానికి అయితే ఈ వింటేజ్ కార్ పెట్టారండి. కారు మోడల్ వచ్చేసి ఫోర్డ్ మోడల్ ఏ. ఈ కారు పుట్టింది పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో అటండి. అప్పుడు ఇంకా మన భూమి మీదకి రాలేదు కానీ ఇప్పుడు ఎంత దగ్గరగా చూడడం చాలా అదృష్టం అండి. పెళ్లి కొడుకు నాకు ఫోన్ చేసి ఎవరే బాబు చెప్పిన సోదు కౌరులన్నీ చాలు కానీ అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీ రెడీ అయిపోయింది అంటారు, వాళ్ళు తీసుకురా ముహూర్తానికి లేట్ అయిపోతుంది అన్నాడు. వైట్ ఫీల్డ్ మెయిన్ రోడ్ లో ఉన్న సందీప్ విహార అపార్ట్మెంట్స్ కి అయితే వచ్చామండి. ఇక్కడ పెళ్లి కొడుకు ఫ్యామిలీని అయితే ఎక్కించుకుని ఊరేగింపుకి అయితే వెళ్ళిపోయానండి. ఆరింటికి ఊరేగింపు స్టార్ట్ అయితే రాత్రి ఏడున్నర వరకు జరుగుతూనే ఉందండి. పెళ్లి వచ్చే సేట్లండి. నేను కస్టమర్స్ తో నాలుగు స్టెప్లు వేసి వాళ్ళకి తెలియకుండా లోపలికి వెళ్ళి పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని వీడియో తీస్తాను చూడండి. మీరు చూస్తున్న పెళ్లి కూతురుని, రైట్ సైడ్ లో కూర్చుంది పెళ్లి కొడుకు. మన సైడ్ నుంచి ఇద్దరిని ఆశీర్వదించండి. పెళ్లి భోజనాల దగ్గర మోసాలు జరిగినాయి.